సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో అభివృద్ధి పనులను చేపట్టారు. గాంధీనగర్ ఆఫీసర్స్ కాలనీలో కోటి పదిహేను లక్షల వ్యయంతో సీసీ రోడ్డు పనులను MLA Ganesh కలెక్టర్ అనుదీప్ దుర్శెట్టితో కలిసి ప్రారంభించారు. పెండింగ్ అభివృద్ధి పనులను పూర్తి చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీనిచ్చారు. మంచినీటి సమస్యను పూర్తి చేస్తామన్నారు. త్వరలో కంటోన్మెంట్ బోర్డుతో పాటు మెట్రో వాటర్ వర్క్స్ తో సమావేశం నిర్వహిస్తామని అన్నారు.
ఆధ్వర్యంలో ఎనిమిది కోట్ల నలభై లక్షల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసుకున్నాం. అదేవిధంగా త్రాగునీటి సమస్యను పరిష్కరించడానికి త్వరలో హైదరాబాద్ కలెక్టర్ కార్యాలయంలో కంటోన్మెంట్ అధికారులతో, అదేవిధంగా మెట్రో వాటర్ వర్క్ అధికారులతో జిల్లా కలెక్టర్ గారి దగ్గర గౌరవ శాసనసభ్యులు నేను సమీక్ష జరిపి త్రాగునీటి సమస్యకు తీసుకోవాల్సిన చర్యలు కూడా తీసుకుంటాం. అదేగాక భవిష్యత్తులో ఈ నియోజకవర్గ అభివృద్ధికి కొన్ని నిధులు కావాలని అడిగినారు. వెంటనే ఐదు కోట్ల రూపాయల నిధులను గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు శాంక్షన్ చేస్తా ఉన్నాం. అది త్రాగునీటి సౌకర్యాలకు సంబంధించి ఇతరత్ర అత్యవసర పనులకు వాడుకొని ఈ ప్రాంత ప్రజలకు ఇబ్బందులు రాకుండా ఈ యొక్క ఎండాకాలంలో ఉపయోగించాలని ఈ సందర్భంగా కోరుతూ, తప్పకుండా భవిష్యత్తుకు సంబంధించి కంటోన్మెంట్ నియోజకవర్గం మరి ఇక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ పరిధి, కంటోన్మెంట్ పరిధిలో సమస్యలు నలగకుండా గౌరవ శాసనసభ్యుడు ఎప్పటికప్పుడు మా దృష్టికి తీసుకొని వస్తా ఉన్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. ఆ సమస్యలన్నింటినీ వెంట వెంటనే పరిష్కారం చేసి ఈ కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి దిశలో తీసుకుపోతామనే మాట.